Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam. Thanks for your support.
అమ్మ ప్రేమ ఈ దేశంలో ఎవ్వరూ వెలకట్టలేనిది. అలాంటి అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో చూద్దాం. మీ అమ్మలా నిన్ను ఎవరూ ప్రేమించలేరు మరియు ఎవరూ ప్రేమించరు. ఆమె ప్రేమ అన్నిటికంటే స్వచ్ఛమైనది. ప్రాణం లేని ఫోన్తో రోజు గంటలు గడుపుతాము. ప్రాణం పోసిన అమ్మతో 10 నిమిషాలు ప్రేమగా మాట్లాడితే ఎంత బాగుంటుంది, ఆమె ఎంత సంతోషపడుతుంది కదా. అవసరమైతే మనం ముందుగా అమ్మ వద్దకే వెళ్తాం కదా. అమ్మ తన వద్ద డబ్బు లేకపోయినా నాన్నతో మాట్లాడి ఏదోలా మనకు ప్యాకెట్ మనీ ఇస్తుంది. అది మన అమ్మకు తన పిల్లల మీద ఉండే ప్రేమ. అమ్మ గురించి చెప్పడానికి నిజంగా ఎన్ని మాటలు చెప్పినా సరిపోవు. మీరు రైట్ అంటారా ఫ్రెండ్స్? మరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఊళ్ళో ఏదైనా అల్లరి పని చేస్తే మనల్ని ముందుగా వెనకేసుకు వచ్చేదెవరు? అమ్మే. ఇతరుల ఇంట్లోనే వెన్న దొంగలించిన శ్రీకృష్ణుణ్ణి యశోద సమర్థిస్తుంది. అలాగే అమ్మ మనం చేసే తప్పుల్ని వెనకేసుకు వస్తుంది. పరీక్షల్లో ఫెయిల్ అయితే నాన్న మనల్ని తిడుతుంటే అమ్మ మనల్ని వెనకేసుకు వస్తుంది. ఈసారి కాకపోతే వచ్చేసారి ర్యాంకు వస్తుందిలే అని అమ్మ మన వైపు ఉండి పోరాడుతుంది. ఇష్టమైనవి కొనాలన్నా, చిరుతిండి తినాలన్నా, ప్యాకెట్ మనీ కావాలన్నా అమ్మే ఇస్తుంది కదా. అమ్మ ప్రేమ ఎంత గొప్పది. ఇలాంటి ప్రేమ కోసం అమ్మని ప్రేమించే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తన బిడ్డ విజయాలు సాధించినప్పుడు అమ్మ ఆనందపడుతుంది. మనం తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళి గుమ్మంలోనే మన కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఉంటుంది అమ్మ, ఎదురు చూస్తుంటుంది. ఏం నానా ఇప్పటిదాకా తిరిగి ఆరోగ్యం ఏమైందిరా, ఓ ముద్ద తిందువుగానీరా అంటుంది తల్లి. అలాంటి తల్లి ప్రేమ మనకి దొరకాలంటే ఎంత అదృష్టం చేసుకొని ఉండాలి. అలాంటి తల్లి కోసం ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మన కడుపు నింపడం కోసం అమ్మ పస్తులుంటుంది. అందుకనే అమ్మ అంత గొప్ప వ్యక్తి అయింది. అది అందరికీ దక్కదు. మనకి ఏమాత్రం ఒంట్లో నలతగా ఉందంటే చాలు విలవిల్లాడిపోతూ నిమిషానికోసారి బుగ్గల మీద పొట్ట మీద చెయ్యి పెట్టి చూస్తూ అమ్మో బిడ్డ ఒళ్ళు కాలిపోతుందంటూ అంత మాత్రానికే ప్రార్థించని దేవుడుండడు. అమ్మ లాలిపాటకు మించిందేముంది? ఏ సంగీత విద్వాంసుడు అమ్మలా పాడి నిద్రపుచ్చగలడు? ఆకలి అవుతుందన్న విషయం మనకంటే ముందే అమ్మ పసిగడుతుంది. అంటే తల్లి మనసు ఎలాంటిది అనేది ఈ కథ ద్వారా తెలుసుకున్నారు కదండి. మరి అలాంటి మీ అమ్మ గురించి కమెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching. Thank you. Please subscribe.